బండికి కిందికి.
బండి ఎత్తు కదా. చెప్పు, ఆన్ చేసినావా? Hey guys, welcome back to Snake Catcher Suresh YouTube ఛానల్కి మీ స్వాగతం. ఇక్కడ మా ఊరు నుంచి, మా ఊర్లోనే లోకల్లో అండి, మా మామూలు ఇల్లు. ఇక్కడ పాము వచ్చిందని ఫోన్ చేశారు. ఇది ఇక్కడ ఉంది. నాకు తెలిసి వీడు కింద దిరా. ఇక్కడ పాము కనపచ్చింది తట్టుది. ఇది అట్లది.
దగ్గర పోయి
ఏం అవసరం లేదు, అంటే అక్కడ ఉందండి. అది నాకు తెలిసి common krait అనుకుంటున్నాను. రెస్క్యూ చేస్తాం. జంప్ ఉంటుంది. బూట్లు వేసుకోలే.
నీకు అద్దాలు ఉండాలా?
ఇది కట్ల పురుగు అది. బూట్లు తెచ్చింటే సరకు.
అవునా? డేంజరేనా?
డేంజర్ అనే కదా నేను. రారే అంజీ.
అంటే పైకి వస్తుంది. మీరు లైట్ మొత్తం చేయండి.
ఏ పక్కరండి మీరు. డొట్టుకురా. తలకాయ చూడు ఎక్కడ ఉందో.
బండికి కిందికి.
బండి ఎత్తు కదా. ఇది వచ్చేసి common krait అండి, కట్ల పురుగు అంటారు తెలుగులో. ఇది కరిసిందంటే గిన గాల్లోనే పోతాయి ప్రాణాలు, నిద్రలోనే పైసలు అవుతారు. ఇది రెస్క్యూ చేసాం దీన్ని. సరైన అడవి ప్రదేశంలో రిలీజ్ చేస్తాను. వచ్చిందా? Hey guys, welcome back to Snake Catcher Suresh YouTube ఛానల్కి మీ స్వాగతం. నిన్న నైట్ మేము ఇక్కడ common krait rescue చేసామండి. ఇక్కడ సరైన అడవి ప్రదేశం రిలీజ్ చేస్తున్నాం. అసలైన ఒరిజినల్ కామన్ కట్ల పురుగు అంటే ఇదే చూడండి. దీని యొక్క హ్యాబిటేట్ ఏరియాలో దీన్ని రిలీజ్ చేస్తున్నాం.
ఇది ఒరిజినల్ common krait అంటారండి. దగ్గర రా నీకు. ఇది వచ్చేసి చాలా విషపూరితమైన పాము. ఇది చాలా ఒరిజినల్ mostly common krait అంటే సైలెంట్ కిల్లర్ అండి. ఇది గిన కరిచిందంటే గిన మన నైట్లోనే ప్రాణాలు పోవడం జరుగుతుంది. దీని యొక్క హ్యాబిటేట్ ఏరియాలో దీన్ని రిలీజ్ చేస్తున్నాం. ఒరిజినల్ కట్ల పురుగు అంటే ఇట్లుంటుంది చూడండి ఈ విధంగా.